Telugu సినిమాలలో సింగర్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా మరియు ఎంతో మంచి యాంకర్గా పేరు తెచ్చుకున్నారు సునీత గారు. తన మధురమైన కంఠంతో, అందమైన చీరకట్టుతో ఎంతోమంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నారు సింగర్ సునీత. చిన్న వయసులోనే తన భర్తతో విడిపోయి ఇద్దరు పిల్లల్ని తన రెక్కల కష్టంతో చాలా చక్కగా పెంచారు సునీత గారు. మ్యాంగో మ్యూజిక్ అధినేత అయిన రామ్ వీరపనేని గారిని సునీత గారు ఇష్టపడి రెండో పెళ్లి చేసుకున్నారు. తన జీవితంలో తీసుకున్న అత్యంత అద్భుతమైన డెసిషన్ ఇదే అంటూ సునీత గారు వాళ్ళ యానివర్సరీ సందర్భంగా ఈ బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేశారు. సునీత రామ్ గారి వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా వారి బ్యూటిఫుల్ మెమరీస్ మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఈ కపుల్కి మీరందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.